Hi friends, welcome to Sriram cookings and blogs. ఈరోజు అయితే పెరుగు ప్లస్ వంకాయ కలిపి పెరుగు పులుసు అయితే చేస్తున్నానండి. వంకాయ పెరుగు పులుసు కాంబినేషన్ చాలా బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మామూలుగా మనం ఒకటి పెరుగు పులుసు చేస్తుంటాం కదా, ఇలా వంకాయతో కలిపి చేసి చూడండి, చ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూస్తుంటేనే మీకే తెలుస్తుంది కదా, కలర్ఫుల్గా చాలా బాగుంది కదా, తినడానికి కూడా అలాగే బాగుంటుందండి. ఇప్పుడైతే మన ప్రాసెస్ చూద్దాము. ఇందుకు వంకాయ పెరుగు పులుసు కాతే ఫస్ట్ పెరుగు ఒక హాఫ్ లీటర్ తీసుకోవాలండి. హాఫ్ లీటర్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, హాఫ్ లీటర్ పెరుగు తీసుకొని ఇట్లా గిన్నెలో పో వేసుకొని ఇట్లా కవం తీసుకొని ఉండలేం గడ్డలేం లేకుండా ఇట్లా మొత్తం చిలుక్కోవాలి. ఇలా మొత్తం ఇలా చిలుక్కునేసిన తర్వాత మనం కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. మరి ఎక్కువ పలుచగా చేసుకోకూడదండి, అది మజ్జిగ అయిపోతుంది. కొంచెం పలుచగా కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో త్రీ టేబుల్స్ ఆయిల్ వేసుకోవాలి. త్రీ టేబుల్స్ నూనె వేసుకొని మనం ముందుగానే వంకాయలను కట్ చేసి ఉప్పు నీళ్ళలో పెట్టుకో వేసి పెట్టుకున్నామండి. ఆ వంకాయలన్నింటినీ ఇప్పుడు ఇందులో అయితే వేసేసుకోవాలి. ఇలా వంకాయలన్నీ వేసేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు కొంచెం పసుపు కూడా వేసుకోవాలండి. వంకాయలు నల్లగా అయిపోతాయి కదా, కరుము అంటారు కదా, కరుము రాకుండా ఉండడానికి ఇలా సాల్ట్ అనేది వేసుకోవాలి. సాల్ట్, పసుపు, పసుపు కొంచెం ఎక్కువే పడుతుంది. ఇలా ఈ రెండు వేసుకొని ఒక టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో బాగా మగ్గనివ్వాలండి. ఆయిల్లోనే నైంటీ పర్సెంట్ వరకు బాగా మగ్గిపోవాలి. ఇలా మొత్తం ఉప్పు పసుపు మొత్తం వంకాయలకంతా కల్ పట్టేటట్టు కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని మొత్తం మగ్గనివ్వాలి టూ మినిట్స్ వరకు. అంతేండి, మూత పెట్టేసి టూ మినిట్స్ మగ్గనిద్దాము. టూ మినిట్స్ తర్వాత చూద్దాము. చూసారు కదా, ఆల్మోస్ట్ కుక్ అయిపోయాయి వంకాయలు, బాగా ఉడికిపోయాయండి. మనం వంకాయ ఫ్రై చేస్తాం కదా, ఆయిల్లోనే ఫ్రై చేసుకున్నాం, సో సేమ్ ప్రాసెస్ అండి. కాకపోతే కారం అవేమి యాడ్ చేయమన్నమాట. ఇలా ఒకసారి కలిపేసుకొని చూస్తూనే తెలుస్తుంది కదా వంకాయలు బాగా మెత్తగా అయిపోయాయని. సో ఇలా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఈ వం ఫ్రై చేసుకున్న వంకాయల్ని మనం పెరుగు కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పెరుగు పులుసులో అయితే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఒకసారి కలుపుకుందాము. సో ఇప్పుడు మనం అయితే పోపు పెట్టుకుందామండి. ఇదే ఇదే ప్యాన్ స్టవ్ మీద పెట్టి మళ్ళీ టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అయితే వేసుకోవాలి. మినపప్పు, పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ ఉంటాయి కదా పోపు దినుసులు, ఇవన్నీ వేసేసుకోవాలి.
అలాగే రెండు ఎండుమిర్చి కూడా వేసుకోవాలండి. ఇంగువ అన్నీ వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఎండుమిర్చి వేసుకుందాము. ఎండుమిర్చి వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి మనం ఒక పేస్ట్ అయితే మసాలా అయితే దంచి పెట్టుకుంటామండి. ఈ పేస్ట్ ఏంటంటే అల్లము జీలకర్ర అండి. అల్లం జీలకర్ర రోట్లో వేసి కచాపచాగా దంచుకోవాలండి. ఇదే అండి పెరుగు పులుసులోకి మంచి టేస్ట్ వస్తుంది. ఈ పొ ఈ పొడి ఇట్లా చల్లి వేసు దంచి వేసుకోవడం వల్ల పెరుగు పులుసు అనేది టేస్ట్ కమ్ చాలా కమ్మగా బాగుంటుంది. అల్లము జీలకర్ర దంచుకోవాలి, ఇట్లా వేసుకోవాలి. అది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా కట్ చేసుకొని సన్నగా స్లైస్లుగా కట్ చేసుకొని అలాగే నాలుగైదు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. కొంచెం కరివేపాకు అవన్నీ వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయలు అనేది కాస్త మగ్గడానికి సాల్ట్ అయితే వేసుకోవాలి. వేసుకొని ఇవన్నీ కాస్త ఫ్రై అవ్వనివ్వాలండి. మరీ మెత్తగా ఫ్రై అవ్వలేదు. ఉల్లిపాయలు అనేది కాస్త పచ్చిగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది పెరుగు పులుసులోకి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. పసుపు కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. ఇలా ఒకసారి కలుపుకునేసిన తర్వాత ఇంకా స్టవ్ ఆపేసి దింపేసుకోవాలండి. లాస్ట్గా కొంచెం కొత్తిమీర చల్లేసుకొని మనం ఈ పోపు మొత్తం మనం పెరుగు పులుసులో అయితే యాడ్ చేసేసుకుందాము. సో కొత్తిమీర వేసి ఇలా కలుపుకునేసాం కదా. ఇప్పుడైతే మనం కాస్త చల్లారిన తర్వాత పెరుగు పులుసులు అయితే కలుపుకుందామండి. వేడి మీద అంటే పెరుగు విరిగిపోతుందని అంటూ ఉంటుంది. సో అందుకని కొంచెం చల్లారిన తర్వాత, పోపు చల్లారిన తర్వాత పెరుగు పులుసులు అయితే కలుపుకోవాలి. సో ఇలా కలిపేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. చూసారు కదా, అంతే అండి. టేస్టీ అండ్ సింపుల్ పెరుగు వంకాయ పెరుగుతో పెరుగు వంకాయ పెరుగు పులుసు అయితే చేశాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు చూసారు కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. బాయ్.